మొన్న పెట్టిన లింగార్ష బుట్టలు మనం రిజల్ట్ చూడడానికి ఫార్మర్ దగ్గరికి వచ్చినాము. ఈ పెట్టినాక ఎన్ని పడ్డాయి అంటే దాదాపు ఒక ముప్పై దాకా పడ్డాయి ఇలా. సరే అన్నను అన్న మాటలు తెలుసుకుందాం. అన్న, నువ్వు పెట్టినాక ఒకసారి అన్న మందు కొట్టినావా? ఇది
ఇంతవరకు మందు కొట్టలేదు, మంచిగా ఉంది. రైతులు కూడా పెట్టుకోవచ్చు. కాదు మాకు డెమోకి ఇచ్చి ఒకటే కానీ పెట్టేసుకున్నాం మేము. కానీ ఒక చాలా చాలా రకాలు పెట్టుకో పది పెట్టుకుంటే కొంచెం బెస్ట్. అప్పటికంటే మందులేం కొట్టలేదు, ఇంతవరకు ఇంతవరకు కొట్టలేదు, ఒక్కసారి కూడా కొట్టలేదు.
పురుగు అన్న కొట్టినావా అన్న ఈ మందులు? ఇది పెట్టినాక ఒక ఒక్కసారి అన్న కొట్టినావా పురుగు? సరే, నీట్ ఆకెంత నీట్గా ఉందో చూడండి, నీట్గా ఉంది.
చాలా నీట్గా ఉన్నది, చేను కూడా నీట్గా వస్తుంది,
ఈ కాయలు చూడండి, కాయలకైనా కాయ తొలిచి పురుగు ఉందా? లేదు. ఈ మిరపలో లేదు. ఆకులు కూడా చాలా నీట్గా ఉన్నాయి, రంధ్రాలు లేకుండా మనకు పెస్ట్ ఫ్రీ బాగుంది అన్నట్టు ఇలా స్పోడాప్టెరా. ఒకసారి టమాటాలు చూడండి, ఈ టమాటాలు కూడా ఎలా ఉంది, టమాటాలు కూడా ఆకులన్నీ నీట్గా ఉన్నాయి. టమాటాలు కూడా ఒక్క ఒక్క కాయకు కూడా రంధ్రాలు లేకుండా మంచిగా ఉన్నాయి.
పురుగు లేకుండా నీట్గా ఉంది.
ఈ మార్కెట్ ధర కూడా ఇట్లా ఉంటే మనకు మార్కెట్ ధర కూడా బాగా అందుతుంది. ఇది సరే తీసుకు దీంట్లో ఎన్ని పడ్డాయో చూద్దాం ఒకసారి. దీన్ని డిస్ట్రక్షన్ చేద్దాం పెట్టిన వాటిని.
పెట్టాను
ఈ రబ్బర్ పెట్టిన రబ్బర్ని ఇలా తీసేసుకొని ఎగిరిపోతాయి.
పారిపోతుంది.
దగ్గర తీసుకురా ఇలా.
ఇక్కడ
ఇగో దాదాపు ఇవన్నీ చచ్చిపోయినాయి. పెట్టి టూ వీక్స్ అవుతుంది ఇది. ఇంకా ఉన్నాయి ఇక్కడ,
వావ్, చాలా పడ్డాయి, ఫిఫ్టీ దాకా పడ్డాయి.
అన్నింటిని చంపేద్దాం ఒక్కొక్క దాన్ని. ఆల్మోస్ట్ అన్నీ చచ్చిపోయినాయి, ఒక్కటి ఎగిరిపోయింది.
ఒక్కడు పోయింది, ఒక్కడు పోయింది.
డిస్ట్రక్షన్ ఇలా చేసుకోవాలి, కలెక్షన్ అండ్ డిస్ట్రక్షన్ అంటారు దీన్ని. ఇలా చేసుకుంటే బెటర్ మనకు చాలా వరకు మందు కొట్టకుండా బాగుంటుంది. ఏ మందులు కొట్టచ్చు మార్కెట్లో పోతే చాలా రకాల మందులు ఉన్నాయి, క్లోరాంట్రానిలిప్రోల్, ఎమామెక్టిన్, బెంజోయేట్, ఇలాంటి మనకు స్పోడాప్టెరాకు, హెలికోవర్పకు ఇలాంటి మందులు ఉన్నాయి. దీంతో పాటు ఇలా వేసుకున్నప్పుడు ఈ తోటలో మేము మిర్చి తోటలో కానీ టమాటా తోటలో కానీ బంతి సాలు పెట్టుకోవాలి. అక్కడక్కడ అక్కడ బంతి చెట్లు పెట్టుకుంటే ఈ పురుగులు అనేది, ఆడి పురుగులు అనేది వచ్చి బంతి చెట్ల మీద ఉంటుంది. బంతి చెట్ల మీద పడ్డప్పుడు మనం డైరెక్ట్ స్ప్రే చేసుకుంటే, బంతి చెట్ల మీద స్ప్రే చేసుకుంటే ఆ గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్లు కూడా పలిగిపోతాయి. ఆ చెట్టు కూడా పెట్టినప్పుడు ఆ పురుగు కూడా చనిపోతుంది. ఆ గుడ్లు ఉన్న ఆ గుడ్లు కూడా మొత్తం పలిగిపోతుంది. గుడ్డు పలిగిపోయి బాగుంటుంది. ఇలా పెట్టుకుంటే ఇది పెట్టుకోవడం ద్వారా వచ్చిన అన్ని మగ పురుగులు అన్నీ దీనిలోకి అట్రాక్ట్ అవుతాయి. దాంతో మీటింగ్ కాదు, మీటింగ్ కాకుండా ఉండి గుడ్లు పెట్టలేకపోతుంది. ఒకసారి ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. ఈ రెండు ద్వారా మనకి ఈ రెండు మెథడ్ల ద్వారా మనకు స్పోడాప్టర్ అని మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. స్పోడాప్టర్ అంటే లద్దె పురుగు.